హలో అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కోడిగుడ్డు పొరుటు ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఈ కోడిగుడ్డు పొరుటుని. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని అందులో four to five tablespoon oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో పది నుండి పదిహేను వరకు పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అంతా కలిసేటట్టు కలిపిన తర్వాత రెండు నిమిషాలు మూత పెట్టుంచాలి. రెండు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే పచ్చిమిరపకాయలు మంచిగా వేగిపోయి ఉంటాయి. ఇప్పుడు ఇందులో మూడు పెద్ద సైజు ఉల్లిపాయల్ని కట్ చేసుకొని దీంట్లో కర్రీలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అంతా కలిసేటట్టుగా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇలా ఉల్లిపాయలు వేసిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని అంతా కలిసేటట్టుగా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక మూడు నిమిషాలు మూత పెట్టి ఉల్లిపాయల్ని మగ్గనివ్వాలి. మూడు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ఉల్లిపాయలు మంచిగా వేగిపోయి ఉంటాయి. ఉల్లిపాయలు ఇలా మగ్గిపోయిన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత అంతా మంచిగా కలిసేటట్టుగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూను పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసిన తర్వాత అంతా కలిసేటట్టుగా ఒకసారి కలుపుకోవాలి. పసుపు వేయడం వల్ల తొందరగా ఉల్లిపాయలు ఇంకా ఫ్రై అయిపోయి మంచిగా మగ్గిపోతాయి. ఇప్పుడు రెండు నిమిషాలు మూత పెట్టి చూస్తే చూడండి, ఉల్లిపాయలు మంచిగా మగ్గిపోయి ఉంటాయి. ఇందులో కొంచెం కొంచెం సైడ్ తీసుకొని ఒక్కొక్క కోడిగుడ్డు పగలగొట్టుకోవాలి. నేను తీసుకున్న ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలకైతే కరెక్ట్గా నాలుగు గుడ్లు సరిపోతాయండి. మీరు ఎక్కువైనా తక్కువైనా తీసుకుంటే కోడిగుడ్లు పెంచడమా లేదా తక్కువైతే ఉల్లిపాయలు పెంచడమా చేసుకోవచ్చు. ఇలా అంతా ఒకసారి పగలగొట్టిన తర్వాత దీనిపై నుండి కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలండి. ఎప్పుడు ఇలా కొత్తిమీర యాడ్ చేయకపోతే ఒకసారి యాడ్ చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మూత పెట్టి ఓ మూడు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే కోడిగుడ్లు కొంచెం వేగిపోయి ఉంటాయి. ఇంకో సైడ్ తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్న తర్వాత మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒకసారి మీరు ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇంట్లో కర్రీస్ ఏమీ చేయనప్పుడు, కూరగాయలు ఏమీ లేనప్పుడు పిల్లలకి లంచ్ బాక్స్లోకైనా బెస్ట్ కాంబినేషన్ అండి. ఒకసారి ఇలా మీ పిల్లలకి చేసి పెట్టండి, టేస్ట్ అయితే అద్రిపోతుంది. ఇలా అంతా ఒకసారి మంచిగా కలుపుకున్న తర్వాత ఓ మూడు నిమిషాల పాటు మూత పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మూత ఓపెన్ చేసి చూసాక చూడండి, కోడిగుడ్లు మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇంకో రెండు నిమిషాలు అలాగే ఫ్రై చేసుకోవాలి. ఈ స్టేజ్లోనే ఉప్పు కారం ఏదైనా తక్కువన్నా కానీ అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇలా ఒకసారి అంతా మంచిగా కలిపిన తర్వాత దీని మీద సన్నగా తురిమి పెట్టుకున్న కొత్తిమీర యాడ్ చేసుకోవాలండి. కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత కలపకుండా మూత పెట్టేయాలి.
ఇలా మూత పెట్టేసి రెండు నిమిషాలు కోడిగుడ్లని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చూడండి, కోడిగుడ్లు మంచిగా ఫ్రై అయి ఉంటాయి. ఇలా చేసుకున్న కోడిగుడ్డు పొరుటు చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.